ఆంధ్రప్రదేశ్ ముఖ చిత్రం కంప్లీట్గా మారబోతోందా? ఇప్పటికే గతంలో ఉన్న 13 జిల్లాలు కాస్త 26 జిల్లాలు అయినాయి. రేపు 32 జిల్లాలు అవుతాయి, ఇంకా పెరుగుతాయి అనే చర్చ అయితే నడుస్తుంది. కానీ ఖచ్చితంగా మారబోతున్నాయి. వాస్తవానికి వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 2019లో ఉన్న 13 జిల్లాలను కాస్త 26గా మార్చేశారు. ఒక రకంగా ఏపీలో చాలా మార్పులు తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ కూటమి ప్రభుత్వం టాప్ టు బాటం ఆంధ్రప్రదేశ్ మొత్తం మారేలా నిర్ణయం తీసుకోబోతోంది. వాస్తవానికి జిల్లాలు, మండలాలు, అలాగే గ్రామాల వరకు భౌగోళిక స్వరూప స్వభావాల్లో మార్పులు తీసుకొని రావడానికి అతిపెద్ద కసరత్తు అయితే సాగుతుంది. ఈ టోటల్ ప్రక్రియ 7 మంత్రులతో ప్రభుత్వం నియమించిన ఉపసంఘానికి అయితే అప్పగించారు. ఈ ఉపసంఘం ఉమ్మడి 13 జిల్లాల్లో కూడా మొత్తం చక్కర్లు కొట్టబోతోంది. దాదాపు ఒక అంటే నెక్స్ట్ 2026 జనవరి నాటికైతే మొత్తం ఈ మార్పులన్నీ ఆచరణలోకి వచ్చే అవకాశం కనిపిస్తుంది. కొత్త జిల్లాలు అంటే ప్రస్తుతం ఉన్న 26 జిల్లాలలో సమూలమైన మార్పులు అయితే ఉంటాయి. ఈ జిల్లాల్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాలు కూడా మారే అవకాశం ఉంటుంది. అలాగే పేర్లలో కూడా మార్పులు ఉంటాయి. జిల్లా కేంద్రాలు కూడా మారతాయి. ఇక మండలాల విషయానికి వస్తే వాటి విషయంలో కూడా మార్పులు ఉంటాయని చెప్తున్నారు. అలాగే పేర్లు కూడా మారుస్తారు అని చెప్తున్నారు. గ్రామ పంచాయతీల్లో కూడా ఇదే తీరు ప్రజాభిప్రాయం కూడా తీసుకుంటున్నారట. ఎవరైనా అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పొచ్చు అని చెప్తున్నారు. ఏది ఏమైనా సరిహద్దు మార్పుల మీద సెప్టెంబర్ 15వ తేదీ నాటికి ఒక తుది నివేదిక కూడా ఇవ్వబోతున్నారు ప్రభుత్వానికి. అంటే మొత్తంగా ఒక పెద్ద భారీ ప్రక్రియకి అయితే సిద్ధమవుతోంది కూటమి ప్రభుత్వం. మొత్తానికి కొత్త ఏడాది వచ్చేసరికి ఏపీలో భౌగోళికంగా చాలా మార్పులు అయితే తీసుకురాబోతున్నారు. ఇప్పుడున్న జిల్లాలు కొన్ని మారిపోవచ్చు కూడా, కొత్త జిల్లాలు రావచ్చు, కొత్త పేర్లు కూడా రావచ్చు. మొత్తం మీద 1953లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయిన తర్వాత సమూలమైన మార్పులు అయితే ఏపీ చూడలేదు. ఇప్పుడు చూడబోతోంది సమూలమైన మార్పులు అనేది రేపు 2026లో తెలుస్తుంది.